గైస్, నేను మీ Venkat Yadav. లాస్ట్ టైం మీకు ఒక వీడియో పోస్ట్ చేశాను, మన పొలంలో పత్తి విత్తనం వేశామని. సో దానికి సంబంధించి ఈరోజు అంటే పత్తి మొత్తం నాటిన తర్వాత పొలంలో మొక్క ఎలా ఉంది, ఎన్ని డేస్కి ఇలా ఉంది అనేది మీకు ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బేసిక్గా అయితే మనం వచ్చేసి మన పొలంలో వేసినటువంటి విత్తనాల గురించి ఒకసారి చెప్తాను మీకు. సో మన పొలంలో ఈసారి వచ్చేసి గాయత్రి గోల్డ్, ఆ రాశి shift, U S three six nine and దాంతోపాటు నూజివీడు సీడ్స్ కూడా వేసామన్నమాట. ఈ ఫోర్ టైప్స్ అయితే ఈసారి వేసాం మనము. సో ఈ ఫోర్ టైప్స్లో ఏ పంట ఎలా వస్తుందో మున్ముందు అయితే చూద్దాము. ప్రస్తుతానికి ఎయిట్ డేస్ అయింది పంట, మరి మొక్క ఎలా ఉంది అనేది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నా వెనక కూడా అండ్ స్క్రీన్ పైన కూడా ఫుల్ స్క్రీన్లో మీకు డిస్ప్లే చేస్తాను మొక్కని ఏ విధంగా కనిపిస్తా ఉంది ఏంటి అనేది. సో దేవుడి దయ వల్ల మనకు కొంచెం వర్షాలు పర్లేదు అనే విధంగా ఉండడం వల్ల మొక్కలు కూడా కరెక్ట్ టయానికి బాగానే అంటే మొత్తం నాటాయన్నమాట. సో ప్రెసెంట్ ఏం కావాలంటే ఇంకొంచెం స్ట్రెంత్ కోసం ఒక వర్షం వస్తే సెట్ అయిపోతుంది, ఇంకా బాగా మొక్క బలంగా పెరుగుతుంది అనమాట. సో స్క్రీన్ పైన మీకు మొక్కలు కూడా చూపిస్తున్నా ఎంత హైట్ ఉంది అండ్ భూమిలో ఏ విధంగా కనిపిస్తా ఉన్నాయి అండ్ అనేవి కూడా మీకు చూపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఒకసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ. అండ్ ఇటు సైడ్ నా వెనక ఇప్పుడు చూస్తే మీరు క్లియర్ గా లైన్ వైజ్ గా కనిపిస్తాయి అనమాట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ లైన్ వైజ్ ఏమంటారంటే ఆ, సాళ్ళు అంటారు అనమాట. మనం పొలాల్లో ఎలా కొలుస్తామంటే పొలంలో ఈ చెట్టు లైన్స్ ఏమంటాం అంటే సాళ్ళు అంటాం. సో ఆ సాళ్ళు అనేవి మీకు క్లియర్ గా కనిపిస్తా ఉంటాయి. సో ఒకసారి అబ్జర్వ్ చేయండి, మరి వెనకంతా కనిపిస్తుంది కదా విఘ్నేష్. సో అలాగే నేను ఎంటీ స్క్రీన్ లో కూడా మీకు డిస్ప్లే చేస్తాను మొత్తము. సో ఇది గైస్ ప్రెసెంట్ అయితే. అండ్ దీని తర్వాత ప్రాసెస్ ఏముంటుందంటే ఆ, గుంటిగా బాస్తారనమాట. అంటే ఏమైనా కలుపు మొక్కలు అంటారు కదా, అవన్నీ కూడా కాస్త క్లియర్ చేయడానికి అయితే గుంటికి అనేది బాస్తారు. అది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ గా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ప్రస్తుతానికైతే మొక్క ఎయిట్ డేస్ కి ఈ విధంగా ఉంది. సో ఇంకొంచెం పెరుగుతూ పెరుగుతూ ఎలా ఉంటుందో కూడా నేను మరిన్ని వీడియోస్ లో మీకు చూపిస్తాను. ఎవ్రీ వన్ వీక్ కి ఒక పొలానికి సంబంధించి రిలేటెడ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ఇది గైస్ ఇవాళ video. That's all for today. ఇలాంటి వీడియోస్ కోసం మన పేజ్ ని మన ఛానల్ ని ఫాలో అవుతుండండి. That's all for today. Bye guys. Okay.